ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఐదు విషయాలు పొరపాటును కూడా ఎవ్వరికీ చెప్పకండి. ఫిఫ్త్ వన్ అయితే మీరు ఫేస్ చేసే ఉంటారు. అందులో నెంబర్ వన్, నా దగ్గర అస్సలు డబ్బులు లేవు. అలాంటి మాటలు ఎవ్వరికి చెప్పకండి. ఎందుకంటే ఈ సమాజంలో డబ్బులు లేకపోతే ఎంత విలువిస్తారో మీకు కూడా తెలుసు. అందుకే నా దగ్గర డబ్బు లేదు అనే మాటను అస్సలే చెప్పకండి. ఇక నెంబర్ టూ, ఇంట్లో జరిగిన గొడవల గురించి. వీడికి ఇంట్లోనే వాల్యూ లేదు, ఇంకా మనం వాల్యూ ఇచ్చేదేంటని మిమ్మల్ని చీప్గా తీసేసి మాట్లాడుతూ మీకు వాల్యూ లేకుండా పోతుంది. కాబట్టి ఇంట్లో గొడవలు ఎప్పుడైనా సరే బయటకు రానివ్వకండి. ఇక నెంబర్ త్రీ, ప్రతి ఒక్కరికి కూడా మీ బాధలను కష్టాలను షేర్ చేయకండి. ఎందుకంటే వాళ్ళే మీ బాధలు కష్టాలు తీర్చరు. పైగా వెనక నుంచి మీ కష్టాలని బాధలను ఎగతాళి చేస్తూ అందరికీ చెప్తూ ప్రచారం చేస్తూ ఉంటారు. మిమ్మల్ని నలుగురిలో నవ్వులు పాలు చేస్తూ ఉంటారు. మీ కష్టాలు వాళ్ళకి కామెడీగా అనిపిస్తాయి. అందుకే మీ కష్టాలు ఎప్పుడూ కూడా అందరికీ షేర్ చేయకండి. ఇక నెంబర్ ఫోర్, లైఫ్లో మీరు ఎలా ఎదగాలి అనుకుంటున్నారో పొరపాటును కూడా ఎవరి దగ్గర నోరు జారకండి. ఎందుకంటే కొంతమంది మిమ్మల్ని కాపీ చేయొచ్చు, ఇంకొంతమంది మీరు ఎదగకుండా ఉండటానికి ఎలాగైనా ప్రయత్నాలు చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎదగకపోయినా పర్వాలేదు, కానీ పక్కవాడు ఎదగకూడదు అనే సమాజంలో బ్రతుకుతున్నాం. కాబట్టి మీరు ఎలా ఎదగాలి అనుకుంటున్నారు అనేది పొరపాటును కూడా బయటకు రానివ్వకండి. ఇంకా నెంబర్ ఫైవ్, ఫస్ట్ చెప్పాను కదా మీ దగ్గర డబ్బులు లేవు అనే మాట చెప్పొద్దని. అలాగే మీ దగ్గర డబ్బులున్నాయి అని కూడా ఎవరికి చెప్పకండి. మీ దగ్గర డబ్బులున్నాయి అని తెలిస్తే ప్రతి చిన్న అవసరానికి మీ దగ్గరే సాయానికి వస్తారు. మీరు అటు కాదు అనలేక, అలాగే డబ్బులిచ్చి మళ్ళీ అడగలేక మీరే ఇబ్బందుల్లో పడుతూ ఉంటారు. కాబట్టి మీ దగ్గర ఎంత డబ్బున్నా సరే నాకు అన్నున్నాయి ఇన్నున్నాయి అంటూ ప్రగల్భాలు పోకుండా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి విషయాలు ఎక్కడా నోరు జారకండి. ఈ ఐదు విషయాల్లో మీరు నోటిని అదుపులో ఉంచుకోవటం వల్ల మీ లైఫ్ బాగుంటుంది.